అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే 48 గంటల్లో ధనస్సు రాశి వారు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. 100% పరిష్కారం లభిస్తుంది. Phone number 9000556240.
ఇక ఈ యొక్క 2025 ఆగస్టు నెలలో ముఖ్యంగా రాబోయే 2 రోజుల్లో, ఇక ఈ యొక్క రాబోయే 48 గంటల్లో ధనస్సు రాశి వారిపై ఈ గ్రహాల ప్రభావం అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక ఈ యొక్క రాశి అధిపతి గురు 6వ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు, వ్యయ భారాలు, శత్రు సంకల్పాలు ఏర్పడతాయి. శని ద్వితీయ దృష్టిని మీ జన్మరాశిపై వేసి మాటల వల్ల ముప్పులు కలిగించే శక్తిని సృష్టిస్తాడు. అలాగే రాహువు 5వ స్థానంలో ఉన్న ఈ గ్రహం మీ ఆలోచనలపై ప్రభావం చూపింది. మీ ఆలోచనలపై ప్రభావం చూపించి తప్పు నిర్ణయాలకు దారితీస్తుంది. చంద్రుడు అష్టమంలోకి ప్రవేశిస్తుండడం వల్ల మీ యొక్క భావోద్వేగం అస్థిరమవుతుంది. ఈ గ్రహస్థితి కలవడం వల్ల రాబోయే 48 గంటల్లో మీ జీవితంలో ఓ తప్పు పట్టిన సంఘటన ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఒక జ్ఞాపకం, ఒక మలుపు లేదా ఒక నిర్ణయం. ఖచ్చితంగా మీరు దీన్ని ఎదుర్కోవాల్సిందే. ఇక ఒక పాత వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. మీరు మర్చిపోతానని అనుకున్న లేదా కట్ చేసిన ఒక వ్యక్తి మళ్ళీ పాపం, గిల్టీ, సారీ అనే భావనలతో తిరిగి వస్తారు. ఒక నమ్మకమైన వ్యక్తి మిమ్మల్ని కలిపేసి వెళ్ళిపోతాడు. మీరు ఆశించిన వ్యక్తి వెనక్కు తగ్గిపోతాడు. కానీ మీకు ముందుగానే ఫీలింగ్ వస్తుంది. ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు లేదా మిస్ చేస్తారు. మీకు తెలుసు తెలియక ఒక శక్తివంతమైన అవకాశం మీ ముందుకొచ్చి మీ చేతిలోంచి జారిపోతుంది. ఈ 3 సంఘటనలలో కనీసం ఒకటైనా ఖచ్చితంగా మీ జీవితంలో ఈ 48 గంటల్లో జరగనుంది. ఒక ఫోన్ కాల్, SMS లేదా వాట్సాప్ మెసేజ్ ఇది రాత్రి 9 గంటల నుంచి 11:30 మధ్య వస్తుంది. ఇది ఏదో అపశకున సంకేతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఒక వ్యక్తి అకస్మాత్తుగా తక్కువ మాటలు మాట్లాడడం మొదలు పెడతాడు. శబ్దం అనేది తగ్గుతుంది. మీ బలహీనతపై దాడి చేస్తూ మీరు గుట్టుగా దాచిన విషయాల గురించి ఏదో వ్యక్తి మాట్లాడడం మొదలు పెడతాడు. ఒక చెడు కల, కలలో తండ్రి, తల్లి, బంధువులు కన్నీళ్లు పెట్టడం లేదా మృతుల కలలు రావచ్చు. మీపై గురు ప్రభావం తక్కువగా ఉండడం వల్ల సత్ప్రవర్తన ఉన్న మీకు శుభం ఆలస్యమవుతుంది.
శని ప్రామాణికతను, నిజాయితీని పరీక్షిస్తాడు. మీరు ఎంతగా శ్రమించినా ఒకటి తప్పు అంతా నాశనం చేస్తుంది. ఇక మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మవద్దో అనలో ఖచ్చితంగా మీరు తేల్చుకోలేరు. మీరు చాలా అట్రాక్ట్ అయి ఉన్న వ్యక్తిని నిశ్శబ్దంగా మారుతారు. మీరు పెట్టుబడి పెట్టినది నష్టమవుతుంది లేదా ఒక లాభం అర్థంతరంగా ఆగిపోతుంది. మీరు ఆ రోజున ఏ పని కూడా చేయలేరు. మీ యొక్క మనస్సు స్పష్టత కోల్పోతుంది. అలాగే భావోద్వేగ భయంతో రాత్రి నిద్ర పట్టదు. ఇక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది మీ మనస్సును శాంతపరిచి ఈ సమయంలో జరిగే సంఘటనలను ముందుగానే భావించడంలో సహాయపడుతుంది. అలాగే చుక్కల్లేని తెలుపు బట్టలు ధరించండి. ఇది శుభ్రతకు చిహ్నం. ఒక చిన్న నల్ల ముద్ద తలపైన పెట్టుకుని నిద్రపోవడం అపశకునకు నివారణ అవుతుంది. ఇక మీరు ఇంతవరకు లోపల దాచుకున్న అనిశ్చితి బయటకు వస్తుంది. మీరు ఎవరు నిజమైన వారు, ఎవరు నకిలీ వారు అనే వారిని తెలుసుకుంటారు. ఇక ఈ సంఘటన తర్వాత మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటారు. ఇది మీ జీవితానికే మార్గం చూపుతుంది. ఇక ఈ సమయంలో మీరు శివాలయానికి వెళ్ళండి. ముఖ్యంగా ఉదయం 6 గంటల నుంచి 7:30 మధ్యలో వెళ్ళండి. అలాగే తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు 3 సార్లు చేయండి. రోజుకు కనీసం 21 సార్లు గాయత్రి మంత్రాన్ని పఠించండి. ఇక మీరు నమ్మేవారిని గమనించండి. మాటలు తగ్గితే కారణం తెలుసుకోండి. ఫోన్ మెసేజ్ల్లో అనూహ్యమైన విషయాలను పట్టించుకోకండి. తల్లి, తండ్రి లేదా పెద్దల ఆశీస్సులు తీసుకోండి. శివాలయం లేదా హనుమాన్ ఆలయానికి వెళ్ళి ప్రతిజ్ఞ చేయండి. ఈ 48 గంటల్లో ఏ పెద్ద నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోవద్దు. ఆలోచించకుండా ఏమి కూడా చేయవద్దు.